హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Telangana govt and contract jobs YouTube channel నుండి Medical and Health Services Recruitment Board 2025 regular job AYUSH provisional merit list అయితే మనకు ఈరోజు రిలీజ్ కావడం జరిగింది. ఇప్పుడు MHSRB official website నుంచి ఒకసారి చూద్దాం. నేను ఈ AYUSH provisional merit list full PDF link అయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు అక్కడి నుంచి ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే మనకు ఈ రోజు రిలీజ్ కావడం జరిగింది. అయితే ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో రిమార్క్స్లో ఉన్న వాళ్ళు మీరు మార్చ్ 25th నుంచి 28th evening 5 PM వరకు మీరు రిమార్క్స్లో ఉన్నవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీకు ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ 2 అనేది అప్లోడ్ అయితే చేస్తారు Medical and Health Services Recruitment బోర్డులో. మీకు డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఇక్కడ కేటగిరీ వైజ్ బ్రేకప్ వేకెన్సీ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఒకసారి అయితే మీరు చూసుకోండి. Medical officer Ayurveda, medical officer homeo, medical officer Unani, multizone 1, multizone 2 category wise అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి అయితే మీరు చూసుకోండి. వేకెన్సీస్ అనేది టోటల్ 156 వేకెన్సీ అయితే ఉన్నాయి. దీంట్లో కొన్ని క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ కూడా ఉన్నాయి. మీరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో 80 మార్క్స్ క్వాలిఫికేషన్ మార్క్స్ అయితే తీసుకోవడం జరిగింది. అలాగే 20 మార్క్స్ మీరు కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్లో వర్క్ చేసినటువంటి మార్క్స్ని అయితే ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. టోటల్ 80 + 20 100 పాయింట్స్కి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ రిమార్క్స్లో ఉన్న వాళ్ళు మీరు మార్చ్ 25th నుండి మార్చ్ 28th evening 5 PM వరకు అయితే మీకు టైం అయితే ఇవ్వడం జరిగింది. ఈ 25th నుండి 28th ఈ డేట్స్లో మీరు రిమార్క్స్లో ఉన్నవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా మీరు ఓన్లీ వన్ PDF ఫైల్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా ఆన్లైన్లో మాత్రమే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, ఆఫ్లైన్ అయితే లేదు. అయితే మీరు గుర్తుపెట్టుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. నేను నెక్స్ట్ అప్డేట్ రాగానే మన ఛానల్లో వీడియో తప్పకుండా అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.